ఓం నమో నారాయణాయ. నమస్కారం. మార్గశిర మాసం కథాస్రవంతిలో నేటి 13వ రోజుకు స్వాగతం. నిన్నటి కథలో బ్రహ్మదేవుడి అహంకారాన్ని పటాపంచలు చేసి కృష్ణుడు తన దైవత్వాన్ని నిరూపించుకున్న అద్భుత ఘట్టం గురించి తెలుసుకున్నాం. కృష్ణుడు లీలలు చేస్తూ రాక్షసులను సంహరిస్తున్నప్పటికీ వరుసగా జరుగుతున్న రాక్షస దాడుల వల్ల గోకుల వాసులంతా భయంతో వణికిపోయేవారు. నందుడికి తన కొడుకు అల్లరి కంటే రాక్షసుల నుంచి కాపాడుకోవడమే పెద్ద సమస్యగా మారింది. అప్పుడు గోకుల పెద్దలు ఉపనందుడు మొదలైన వారు కలిసి నందుడితో, ఈ ప్రాంతం రాక్షసుల దాడులకు ఆలవాలమైంది, మనమంతా బృందావనానికి వెళ్దాం. ఆ ప్రదేశం ప్రశాంతంగా ఉంటుంది, పచ్చిక, గోవులకు నీరు సమృద్ధిగా ఉంటుంది అని నిర్ణయించారు. అందుకే గోకులవాసులు తమ ఆవులు, దూడలు, పిల్లలతో కలిసి బృందావనానికి పయనమయ్యారు. బృందావనానికి చేరుకున్నాక కృష్ణుడు, బలరాముడు తమ స్నేహితులతో కలిసి అక్కడ ఉన్న తాటి వనంలో విహరించేవారు. ఆ వనాన్ని ధేనుకాసురుడు అనే రాక్షసుడు తన స్నేహితులతో కలిసి గాడిద రూపంలో ఆక్రమించుకున్నాడు. ఆ రాక్షసుడు దక్కని తాటి పండ్లను ఎవరికీ దక్కనివ్వకుండా కాపలా కాసేవాడు. ఒకరోజు కృష్ణుడి స్నేహితులు ఆ తాటి పండ్ల కోసం ఆశపడగా బలరాముడు ధైర్యంగా ఒక తాటిపండును కోశాడు. దీంతో ధేనుకాసురుడు భయంకరమైన గాడిద రూపంలో వారికి అడ్డుపడ్డాడు. తన అసురుల బృందంతో కలిసి కృష్ణుడు బలరాముడిపై దాడికి తెగబడ్డాడు. ధేనుకాసురుడు రాక్షసుడే అయినా గాడిదలాగా కాలు వెనక్కి తన్నినప్పుడు బలరాముడు అతడి వెనుక కాళ్లను, తోకను బలంగా పట్టుకున్నాడు. బలరాముడు ఆ ధేనుకాసురుడిని గిరగిరా తిప్పి తాటి చెట్టుపైకి విసిరేశాడు. దీంతో ఆ రాక్షసుడితో పాటు తాటి చెట్టు కూడా కూలిపోయింది. ధేనుకాసురుడు అనుచరులైన మిగతా గాడిద రాక్షసులను కృష్ణుడు, బలరాముడు సులభంగా సంహరించారు. ధేనుకాసుర సంహారం తర్వాత బృందావనం మరింత ప్రశాంతమైంది. కృష్ణుడి తర్వాతి లీలల్లో యమునా నదిని శుద్ధి చేయడానికి ఏం చేశాడు? కాళీయమర్దనం అనే అద్భుత ఘట్టం గురించి రేపటి ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఓం నమో నారాయణాయ.